ములుగు జిల్లాలో దివ్యాంగులు ఉచిత ఉపకరణాల గుర్తింపు శిబిరానికి అనూహ్య స్పందన వచ్చింది. ఈ సందర్భంగా జిల్లా అభివృద్ధి అధికారిని స్వర్ణలత లెనినా మాట్లాడుతూ ఉచిత ఉపకరణాల కోసం పెద్ద ఎత్తున దివ్యాంగులు తమ పేర్లను నమోదు చేసుకుంటున్నారని తెలిపారు. అర్హులైన వారిని గుర్తించి ఉచిత ఉపకరణాలను అందజేస్తామని స్పష్టం చేశారు. దివ్యాంగుల సంక్షేమం కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను క్షేత్రస్థాయిలో వివరించేందుకు ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు.
వర్యులు మరియు గౌరవ కలెక్టర్ గారి చొరవతోటి మన జిల్లాలో దివ్యాంగులకు సహాయ ఉపకరణములకై 3 రోజుల పాటు ఈ క్యాంపులు నిర్వహిస్తున్నాము. ఈ క్యాంపులో దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి ఎటువంటి సహాయ ఉపకరణములు కావాలనే దాని మీద మనకి అలింకో నుండి టీం వచ్చారండి. వారు గుర్తించి సహాయ ఉపకరణములు అందించడానికి మరొక శిబిరాన్ని ఏర్పాటు చేసి అందిస్తుంటాము. చేతులు కాళ్ళు లేని వారికి కూడా కృత్రిమ అవయవాలను కూడా ఏర్పాటు చేయుటకు కొలతలు తీసుకుంటున్నారు. మూగా చెవిటి ఉన్న వాళ్ళకి ఆడియాలజిస్ట్ తోటి పరీక్షలు చేయించి.